కీర్తన 39 4, 5 వచనాలు. 39వ కీర్తన 4వ వచనం 5వ వచనం.
యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము.
నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపు. నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపము. కీర్తనకారుడు అంటున్నాడు ఏమని? నా దినముల ప్రమాణం ఎంత ఉంది? Remind me, remind me how brief my time on the earth will be. How brief my time. ఈ భూమి మీద నా సమయం ఎంత తక్కువో, ఎంత చిన్నదో, ఎంత అల్పమైనదో, ఎంత తక్కువ కాలం భూమి మీద నేను జీవిస్తానో నాకు తెలియచేయి ప్రభా. 5వ వచనం.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి
నా దినముల పరిమాణము నీవు బెత్తనంతగా చేసి ఉన్నావు.
నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది.
చూసారా? నీ సన్నిధిని నా ఆయుష్కాలము, చెప్పండి, అంటే మనిషి జీవితం చాలా అల్పమైనది. బెత్తెడంతరుగా చేసా, బెత్తడే అంతే, మూరడు కూడా కాదు. కాబట్టి అంటున్నాడు, నా దినముల ప్రమాణము నీవు బెత్తడంతరుగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. అల్పమైన జీవితము. How brief my life on the earth. ఈ భూమి మీద నా జీవితము ఎంత చిన్నది, ఎంత అల్పమైనది, లేదా ఎంత తక్కువ కాలం నేను జీవిస్తానో. వింటున్నారండి? ఈ జ్ఞానం మనం కలిగి ఉంటే టైం లేదు అనే మాట అనము. అయ్యా టైం సరిపోలేదు అని అనము. లేదా అయ్యా టైం నాకు సరిపోవట్లేదు అనము. ఎందుకు అనమంటే మనము మన జీవితం చాలా చిన్నది అని మనం తెలిసినప్పుడు దాన్ని విలువైందిగా వాడతాం. దేవుని బిడ్డ, ఈ భూమి మీద నీ జీవితము నా జీవితము చాలా అల్పమైనది. కొన్ని రోజులు జీవించి వెళ్ళిపోతాం. ఓ సేవకుడు అన్నాడు, మా ఇంట్లో ఉన్న ఆ కుండ మీద ఉన్న మూకుడు కూడా నాకంటే ఎక్కువ బతుకుతుంది. నేను చచ్చిపోయినా కూడా అది ఉంటుంది. నేను అలా ఉంటాను, అలా 2 రోజులు జీవిస్తాను, వెళ్ళిపోతాను. చెప్పండి, భారతదేశాన్ని అలీన దేశ నాయకురాలుగా పరిపాలించిన ఇందిరాగాంధీ ఎక్కడున్నారు ఇప్పుడు? ప్రపంచాన్ని గడగడలాడించి రెండవ ప్రపంచ యుద్ధానికి మూలకారకుడైన హిట్లర్ ఏం చేస్తున్నాడు? ఎక్కడున్నాడు? Where is he? సోదరుడే సహోదరి, మన జీవితం చాలా అల్పమైనది, చాలా చిన్నది. అది జ్ఞాపకం ఉంచుకో. అది మనం జ్ఞాపకం ఉంచుకుంటే టైము అనేది లేదు అనే మాట వరకు రాము మనం.